భూమి శారద కేపీని ఒక ఇంటికి తీసుకువచ్చి ఉంటారు. చాలా సంతోషంగా భూమి శారద కేపీతో మాట్లాడుతూ ఉంటే అప్పుడే శరత్చంద్ర దగ్గర నుంచి ఫోన్ కాల్ వస్తుంది. హలో అని భూమి ఫోన్ లిఫ్ట్ చేయగానే, నేను మీ నాన్నని మాట్లాడుతున్నాను, నేను అర్జెంటుగా నీతో మాట్లాడాలి అని శరత్చంద్ర అనడంతో ఇప్పుడే బయలుదేరి వస్తున్నా నాన్న అంటూ భూమి ఆటోలో శరత్చంద్ర వాళ్ళ ఇంటికి వస్తుంది. భూమి చేతిలో గుడిలో కొట్టిన కొబ్బరికాయ కూడా ఉంటుంది. చెర్రీ, అపూర్వ అందరూ కూడా అక్కడే ఉంటారు. నాన్న అంటూ భూమి చాలా సంతోషంగా పరుగులు పెడుతూ శరత్చంద్ర ముందు నిలబడగానే, నువ్వు నా కూతురువని నేను ఒప్పుకుంటే నీకు సంతోషమా అని శరత్చంద్ర వేలు చూపిస్తూ అడుగుతూ ఉంటాడు. చాలా సంతోషం నాన్న, అది కేవలం నాకు సంతోషం మాత్రమే కాదు నాన్న, అది నాకు ఒక సంబరం అని భూమి అంటే, అయితే నేను చెప్పినట్లు చేస్తావా అని శరత్చంద్ర అంటాడు. చెప్పండి నాన్న, ఏం చేయాలి అని భూమి అంటే, నా పెద్ద కొడుకు గగన్ నాకు ఎలాగూ తలకొరివి పెట్టలేదు, కనీసం పిండ ప్రదానమైన వాడి చేతుల మీదుగా జరిపించండి అని మీ మామయ్య కల్లో కనపడి మీరాకి చెప్పాడంట. కాబట్టి నువ్వే గగన్కి నచ్చచెప్పి ఆ కార్యక్రమం గగన్ చేత జరిపించేలా నువ్వే చెయ్యాలి అని శరత్చంద్ర చెప్తాడు. అప్పుడు నువ్వు నా కూతురి అవుతావు అని శరత్చంద్ర చెప్పటంతో భూమి షాకింగ్గా వింటూ ఉంటే అపూర్వ చాలా సంతోషంగా చూస్తూ వింటూ ఉంటుంది. ఇంకోవైపు కేపీ ఇంట్లో కూర్చొని ఆలోచిస్తూ ఉంటే గగన్ పిండ ప్రదానం గురించి తెలుసుకొని ఆలోచనలో ఉన్నట్లు మనకి చూపిస్తూ ఉంటారు. అయితే రానున్న ఎపిసోడ్లో గగన్ చెరువు గట్టున పిండ ప్రదానం చేస్తున్నట్లు మనకి చూపిస్తూ ఉంటారు. అంటే భూమి ఒప్పించటం వల్లే గగన్ ఒప్పుకున్నాడా అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.